ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు వేడెక్కినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ కీలక నేత వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ కొడుకు కేటీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో రేపు 11ంటికి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కి రావాలంటూ కేటీఆర్ కు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపు 2 రోజుల క్రితం హరీష్ రావుకు నోటీసులు ఇచ్చినటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం. హరీష్ రావు సిట్ అధికారుల దగ్గరికి వెళ్ళిండు. దాదాపు 7 గంటల పాటు అధికారులు విచారణ చేసినటువంటి అంశాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. అయితే హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సిట్ అధికారులు బెదిరించినా ఇబ్బంది పెట్టినా నేను భయపడను, రేవంత్ రెడ్డి కావాలనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడంటూ కూడా హరీష్ రావు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు కూడా మాట్లాడిండు. మమ్మల్ని బెదిరియడానికి, లొంగ తీసుకోవడానికి, మా గొంతులను నొక్కేయడానికి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి డ్రామా అనేటటువంటి విధంగా హరీష్ రావు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కేటీఆర్ ప్రస్తుతం తన నివాసంలో లేడు. కేటీఆర్ బయట నియోజకవర్గాల పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ నివాసానికి సిట్ అధికారులు వెళ్ళి నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. రేపు 11ంటికి పోలీస్ స్టేషన్ కు విచారణకు రావాలి అంటూ కేటీఆర్ కు నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో కేటీఆర్ హుటాహుటిన నియోజకవర్గం నుండి హైదరాబాద్ కు బయలుదేరి వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. సో కేటీఆర్ రేపు విచారణకు వెళ్ళేటటువంటి అవకాశం ఉండొచ్చా, లేకపోతే ఇంకొక రోజు ఎక్స్టెండ్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా అనేది కూడా కొంత అయోమయ వాతావరణం కనబడుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాత్రం మేము ఎటువంటి తప్పు చేయలేదు, దేనికైనా మా నాయకుడు రెడీగా ఉంటాడంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చెప్తున్నటువంటి అంశం. సో రేపు కేటీఆర్ ఆ పోలీస్ స్టేషన్కి పోయేటటువంటి అవకాశం ఉండొచ్చా, సిట్టు ముందు విచారణకు హాజరయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చా, ఒకసారి మాట్లాడే కార్యక్రమం చేద్దాం. నాతో పాటు న్యూస్ లైన్లో కార్తిక్ అన్న ఉన్నారు. న్యూస్ రూమ్లో కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, మొత్తానికి కేటీఆర్ రేపు విచారణకు పోయేటటువంటి అవకాశం ఉండొచ్చా? కేటీఆర్ కు సిట్ అధికారులు ఆ నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి, ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కీలక ఘట్టం లాగానే కనబడుతున్నటువంటి అంశం. ఎపిసోడ్ 1 ఎపిసోడ్ 2 లాగా ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా కంప్లీట్ గా ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తున్నది. సో ఇప్పటికన్నా కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండు అని చెప్పి ఏమైనా రుజువు అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చా కార్తిక్ అన్న?
ఎస్, మీరు అన్నట్టు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు 11 గంటలకి విచారణకి రావాలని చెప్పేసి పిలవడం జరిగింది. నిజానికి రేపు రెండు కీలక పరిణామాలు. ఒకటి, మున్సిపల్ ఎన్నికలకి నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది, అంటే షెడ్యూల్ రిలీజ్ చేసే అవకాశం ఉండొచ్చు అనేటువంటి వార్తలు వినపడుతున్నాయి. అదే రోజు కేటీఆర్ విచారణ ఫోన్ ట్యాపింగ్ కేసులో, ఈ రెండు కీలక పరిణామాలు రేపటి రోజున జరగబోతున్నట్టుగా మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కేటీఆర్ మీద రకరకాల ఆరోపణలు. నిజానికి నిందితుల లిస్టులో కేటీఆర్ పేరు ఇప్పటి వరకు లేదు, కానీ కేటీఆర్ మీద రకరకాల ఆరోపణలు. పలానా పారిశ్రామికవేత్త ఫోన్ ట్యాప్ చేయించారని, పలానా హీరో ఫోన్ ట్యాప్ చేయించారని, పలానా హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేయించారని ఎవరికి తోచినట్టు వాళ్ళు ప్రచారం చేసినటువంటి పరిస్థితి. సో కాబట్టి కేటీఆర్ విచారణ ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా కీలకం కాబోతా ఉంది. ఇప్పటి వరకు జరిగిన విచారణ వేరు, ఇప్పుడు జరగబోతున్నటువంటి విచారణ వేరు. నిజానికి రేవంత్ రెడ్డి సజ్జనార్ నాయకత్వంలో 6 ఐపీఎస్ అధికారుల టీముని సిట్టు బృందంలో నియమించడం ద్వారా కొద్ది పెద్దవాళ్ళకి నోటీసులు రాబోతున్నాయని మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఆ పెద్దవాళ్ళు ఎవరై ఉంటారు అన్నప్పుడు కూడా కేసీఆర్కి రావచ్చు, కేటీఆర్కి రావచ్చు, హరీష్ రావుకి రావచ్చు. ప్రధానంగా కేసీఆర్ హరీష్ రావుకి కూడా రావడానికి అవకాశం ఉందని చెప్పుకున్నాం. హరీష్ రావుకి నోటీసులు వచ్చాయి, మన విచారణ అయిపోయింది. ఈరోజు కేటీఆర్కి నోటీసులు వెళ్ళే రేపు కేటీఆర్ విచారణ జరగబోతోంది. ఇందాక మీరు చెప్పినట్టు కేటీఆర్ సిటీలో లేకపోవటం, బయట ఉండటం. రెండోది ఏంటంటే వాళ్ళు ఇస్తున్న టైం కూడా చూడు, ఈ రోజు నోటీసులు ఇస్తున్నారు, రేపే విచారణ రమ్మన్నారు. అంటే న్యాయపరమంగా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడానికి అవకాశం లేకుండా, సహజంగా మా అడ్వకేట్ని ఎలో చేయండి, లేదు మా విచారణ కొంత వాయిదా వేయండి, లేదా మా విచారణ మీద స్టే చేయండి అని కోర్టుకు వెళ్ళే అవకాశం లేకుండా వాళ్ళు ఈవినింగ్ టైంలో నోటీసులు ఇస్తున్నారు. రేపే విచారణకు రమ్మని వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వకుండా నోటీసులు ఇస్తున్నారు. కాకపోతే నేను అనుకోవటం, వాళ్ళు కేటీఆర్ కొంత సమయం అడగొచ్చా, రేపు రాలేను, నేను బయట ఎక్కడ ఉన్నాను, మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో జిల్లాల వారీగా నేను తిరుగుతూ ఉన్నాను కాబట్టి నాకు కొంత సమయం ఇవ్వండి అని చెప్పేసి ఏమైనా అడిగేటువంటి అవకాశం ఉందా అనేటువంటిది కూడా చూడాలి. ఒకవేళ ఆ సిట్టు సమాచారం సమయం అడిగి ఆ సమయంలోపు కేటీఆర్ కోర్టుకు వెళ్ళి నా ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ మీద స్టే ఇవ్వండి ఒక అంశం, లేదు నా పర్సనల్ అడ్వకేట్ని ఎలో చేయండి అంటానికి ఇంకొక రెండో అంశం, ఇలాంటివి ఏమైనా కోరే అవకాశం ఉందా అనేటువంటిది చూడాలి. కాకపోతే
అంటే ఇది ఏమైనా డైవర్షన్ పాలిటిక్స్ ఉండొచ్చా? హరీష్ రావు మాట్లాడినట్టు ఏమైనా diversion politics, Harish Rao, KTR, Revanth Reddy వాళ్ళ బావమరిది గురించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత ఏదైతే బొగ్గు గనులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ అంశాలపైన, టెండర్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో, తర్వాత అనేకమైనటువంటి అవకతవకలపైన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. అంటే మమ్మల్ని లొంగ తీసుకోవడానికి, మా గొంతులు నొక్కేయడానికి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక ఎత్తుగడ అంటూ కూడా హరీష్ రావు మాట్లాడినారు.
సరే, రాజకీయ నాయకులు రాజకీయాలే మాట్లాడతారు. బీఆర్ఎస్ రాజకీయమే చేస్తుంది, కాంగ్రెస్ రాజకీయమే చేస్తుంది. కాంగ్రెస్ కంటే కాంగ్రెస్ ప్రయోజనాలు చాలా ముఖ్యం. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ మీద ఉన్నటువంటి అభియోగాలు ఏంటి? మీరు కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును అందరినీ కలిసి చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ వేస్తాం, కట్టిస్తాం, చంచలగూడలో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, అందరినీ అరెస్ట్ చేస్తాం, ఆ తప్పును వెలిగిస్తాం, ఈ తప్పును వెలిగిస్తాం అని చెప్పారు. కానీ రియాలిటీలో మీరు చేస్తుంది ఏంది? కాళేశ్వరం కేసు ఏమైంది, తర్వాత ఇంకా మిగతా ఈ ఫార్ములా కార్ రేసింగ్ ఏమైంది, ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో కేసులు అప్డేట్ లేకపోతే అందులో ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా ప్రెస్టేజ్ కేసు. ఇప్పుడు కాదు, ఈ కేసు విచారణ స్టార్ట్ అయ్యి 20 నెలలు అవుతుంది. 20 నెలల కాలంలో ఉన్న పురోగతి ఏంది అంటే అధికారుల విచారణ తప్ప, శ్రవణ్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు వీళ్ళ విచారణ తప్ప ఇంతకు మించి ముందుకు పోవాలి. అసలు వీళ్ళు కాదు కదా టార్గెట్, వీళ్ళు కాదు కదా ఫోన్ ట్యాపింగ్ చేసేది. వీళ్ళకి ఎవరో చెప్తే వీళ్ళు చేస్తారు. వీళ్ళు అధికారులు మాత్రమే. వీళ్ళకి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేసే అవసరం లేదు, బండి సంజయ్ ఫోన్ ట్యాప్ చేసే అవసరం లేదు, ఇంకెవరు ఫోన్ ట్యాప్ చేసే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి రేవంత్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ ప్రత్యర్థి గారు. బండి సంజయ్ కానీ రేవంత్ రెడ్డి గారు ఎవరికి ప్రత్యర్థి అయితే కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు, వీళ్ళకి రాజకీయ ప్రత్యర్థులు. వీళ్ళ ఫోన్ ట్యాప్ చేసే అవసరం వీళ్ళకు ఉంటుంది తప్ప అధికారులకు ఉండదు కదా. అధికారులు అప్పుడున్న ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు పనిచేస్తారు. అధికారులని విచారించి అధికారులను అరెస్ట్ చేసి అధికారులను జైల్లో పెట్టి ఏదో సాధించామంటే ఎట్టా? మీరు చేసిన ఆరోపణ ఎవరి మీద? కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద. పైగా మీరేం చెప్పారు? నా ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఫోన్ ట్యాప్ చేయించారని చెప్పారు. ఇక్కడ ఒక టీవీ ఛానల్లో సర్వర్లు పెట్టి మరీ ఫోన్ ట్యాప్ చేయించారని చెప్పారు. మరి ఏదో ఆ కేసు ఎంతవరకు వచ్చింది? ఏ సెలబ్రిటీ వచ్చి బయటకు వచ్చి నా ఫోన్ ట్యాప్ చేశారని ఎందుకు చెప్పట్లేదు? ఇలాంటి ప్రశ్నలు ప్రభుత్వానికి ఎదురవుతా ఉన్నాయి. కాబట్టి ఈ కేసులో కొంత పురోగతి అవసరం అని చెప్పి ప్రభుత్వం కూడా భావిస్తుంది. కాబట్టి కొంత విచారణ
రేపు కేటీఆర్ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కు పోయేటటువంటి అవకాశం ఉండొచ్చా? విచారణ ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉండొచ్చా?
మోస్ట్లీ వాళ్ళు ఇప్పటికే న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేటీఆర్ కొంత సమయం అడగడానికి అవకాశం ఉంది అనేటువంటి చర్చ నడుస్తూ ఉంది. సమయం ఒకవేళ సిట్టి ఇస్తేనేమో కోర్టుకి ఖచ్చితంగా కేటీఆర్ వెళ్తారు, నా పర్సనల్ అడ్వకేట్ని అలో చేయండి లేదా విచారణ మీద స్టే చేయండి అని చెప్పేసి అడగడానికి అవకాశం ఉంది. లేదు సమయం ఇవ్వకపోయినా సరే ఇమీడియట్గా కోర్టుకి వెళ్ళటానికి కూడా ఉన్నటువంటి అవకాశాలని బీఆర్ఎస్ టీము, లీగల్ టీం పరిశీలిస్తూ ఉంది. మొత్తంగా ఏదేమైనా కేటీఆర్ రేపటి విచారణని ఆపుకోవటానికి వీరంతా ట్రై చేస్తారు. ఇక సాధ్యం కాదన్న పక్షంలో ఖచ్చితంగా విచారణకు వెళ్తారు. అంటే విచారణ ఆపుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, విచారణ సంస్థ ఎవరైతే సిట్టు ఉన్నారో వాళ్ళకు నాకు కొంత సమయం ఇవ్వాలని కేటీఆర్ అడిగితే వాళ్ళు ఇస్తారా లేదా చూడాలి. లేదా కోర్టుకి వెళ్ళటం, కోర్టుకి వెళ్ళడానికి వాళ్ళు అంత అవకాశం ఇవ్వట్లేదు. సిట్టు ఈవినింగ్ టైంలో నోటీసులు ఇస్తున్నారు, రేపే విచారణ పిలుస్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా కోర్టు వీళ్ళ పిటిషన్ సేకరించి ఇమీడియట్గా వీళ్ళ మీద ఏమన్నా స్టే ఇవ్వడానికి అవకాశం ఉందా అనేది అంటే సహజంగా ఉండకపోవచ్చు, కానీ ఉందా లేదా చూడాలి.
సో కవితను కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామంటూ సిట్ అధికారులు నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారనే ఒక సమాచారం వస్తుంది. నిజంగానే కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేయొచ్చా సిట్ అధికారులు? అంటే మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పి పలుసార్లు ఆమె మాట్లాడే కార్యక్రమం చేసినారు.
ఎస్, మీరు చెప్తుంది కరెక్ట్ తిరుపతి. ఇక్కడ కేటీఆర్కి ఇచ్చే నోటీసులకు కవితకి ఇచ్చే నోటీసులకు తేడా ఉంటుంది. కవితకి సాక్షిగా రమ్మని విచారణకు రమ్మంటారు.
Yes,
అదే మీ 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 ఫోన్ ట్యాప్ అయింది కాబట్టి మీరు వచ్చే స్టేట్మెంట్ ఇచ్చిపోండి అని చెప్పేసి అనడానికి అవకాశం ఉంటుంది. కానీ హరీష్ రావును కేటీఆర్ను మాత్రం ఈ కేసులో ఇప్పటికైతే నిందితుల లిస్టులో కేటీఆర్ పేరు లేదు, కానీ ఇప్పుడు రేపైనా చేర్చేటువంటి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది వినపడుతున్న చర్చ.
so thank you so much Karthik అన్న. మొత్తానికి కేటీఆర్ రేపు
అయితే ఒకటి ఒకటి, గతంలో కేటీఆర్ని అరెస్టు చేస్తారు అనేటువంటి వార్తలు వినపడ్డటువంటి నేపథ్యంలో రేపు విచారణ తర్వాత ఏమైనా కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా? ఒకవేళ అరెస్ట్ చేస్తే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల సమయంలో దాని పడే ప్రభావం ఎంత అనేది కూడా రియాలిటీలో చూడాల్సిన అవసరం అయితే ఉంది. Tirupati.
Yeah, thank you so much Karthik. మొత్తానికి కేటీఆర్ రేపు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి అటెండ్ అయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉంది. రేపు 11ంటికి పోలీస్ స్టేషన్లో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో విచారణ ఉండబోతా ఉంది. దాదాపు హరీష్ రావును 7 గంటల పాటు సిట్ అధికారులు విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సో కేటీఆర్ను కూడా పొద్దున 11 నుండి సాయంత్రం 7-8 వరకు విచారణ చేసేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి కేటీఆర్ విచారణకు హాజరైతాడా కాడా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ మాత్రం పెద్ద ఎత్తున చర్చాంశకంగా మారినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.